Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో బేకరీ స్టైల్లో పొటాటో చిప్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పొటాటో చిప్స్ని ప్రిపేర్ చేయడానికి ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉర్లగడ్డలు అయితే ఇలా పైన పొట్టు పొట్టుగా ఉండాలండి. అలాంటి ఉర్లగడ్డల్ని మనం చిప్స్ చేయడానికి యూజ్ చేస్తామన్నమాట. ఇలా పొట్టుగా ఉండే ఉర్లగడ్డలు నార్మల్గా మనకి పల్లెటూర్లలో దొరకవండి. మనం బయటికి వెళ్ళినప్పుడు, టౌన్కి అలాగ వెళ్ళినప్పుడు మార్కెట్లలో అయితే ఈజీగా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు నార్మల్ ఉర్లగడ్డలను అయితే చూపిస్తున్నాను అనమాట. ఇవి మనం కర్రీలోకి ప్రిపేర్ చేసుకునే ఉర్లగడ్డలు. చూడండి, పాలిష్గా ఉన్నాయన్నమాట. ఈ ఉర్లగడ్డలు మనకి చిప్స్ చేయడానికి పనికిరావన్నమాట. ఈ నార్మల్ ఉర్లగడ్డల్ని మనం చిప్స్ చేయడానికి ఎందుకు యూస్ చేయమంటేనండి, ఇందులో నీటి శాతం ఎక్కువ ఉంటుందంట. సో మనం ఆయిల్లో వేసిన తర్వాత ఇవి క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తగా తయారవుతాయంటనండి. నాకు కూడా తెలియదు, మా అమ్మ చెప్పిందనమాట. నేనైతే ఎప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసిన పొటాటో చిప్స్ని అయితే తినలేదు. మా అమ్మ వాళ్ళు అయితే చాలాసార్లే ప్రిపేర్ చేసుకున్నారండి చిప్స్ని ఇంట్లో. సో నేనైతే ఇక్కడ ఉర్లగడ్డ చిప్స్ ప్రిపేర్ చేయడానికి పొట్టు ఉన్న ఉర్లగడ్డలు ఒక 5 అయితే తీసుకున్నానండి. అలాగే మీకు డిఫరెన్స్ ఏంటి అని చూపించడానికి 2 నార్మల్ ఉర్లగడ్డలు కూడా తీసుకున్నాను అనమాట. అలాగే మనకి మెయిన్గా చిప్స్ ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఇలాంటి ఒక స్లైసర్ ఉండాలండి కంపల్సరీగా. మనం కట్ చేసుకోవాలి అనుకుంటే చిన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలాంటి స్లైసర్లో కట్ చేసామనుకోండి, చిప్స్ అనేటివి మనకి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇక ఇప్పుడు పొటాటో చిప్స్ని ప్రిపేర్ చేయాలి అనుకుంటున్న ఉర్లగడ్డలను అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలండి. పైన పొట్టు ఇలాగ తీసి మంచినీళ్ళలో వేసి ఒక 2-3 సార్లు మంచిగా శుభ్రం చేసి తీసుకోవాలి. ఇంకొక విషయం అండి, మనం ఇక్కడ చిప్స్ ప్రిపేర్ చేయడానికి పొట్టు ఉన్న ఉర్లగడ్డలను అయితే వాడుతున్నాము. ఈ ఉర్లగడ్డలు కర్రీలోకి వేసామనుకోండి టేస్ట్ అస్సలు బాగుండవన్నమాట. ఓన్లీ ఇవి చిప్స్ ప్రిపేర్ చేయడానికి అండ్ ఉర్లగడ్డ ఫ్రై ప్రిపేర్ చేయడానికి అయితే టేస్ట్ బాగుంటాయండి. చూడండి, ఇలా ఉర్లగడ్డల పైన ఉన్న పీల్ అంతా తీసేసి మంచినీళ్ళలో క్లీన్ చేసి తీసుకోవాలి. ఇక ముందుగానే స్టవ్ మీద ఇలాంటి వెడల్పాటి ప్యాన్ పెట్టి ఇందులో ఆయిల్ వేసి మంచిగా హీట్ కానివ్వండి. ఉర్లగడ్డ చిప్స్ ప్రిపేర్ చేయడానికి నూనె అనేది బాగా వేడి మీద ఉండాలండి. సో చూసారా, ఇలా బాగా నూనెలో వేడి మీద ఉన్నప్పుడు ఇలా మనం చిప్స్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా వేడి మీద ఉంటుంది కాబట్టి మనకి చేతికి శాఖ తగులుతూ ఉంటుందండి వేడిగా. సో కొంచెం నిదానంగా చూసుకొని ఆయిల్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇలా చిప్స్ని నూనెలో వేసిన వెంటనే కలపకుండా ఇక్కడ మా అమ్మ చూపిస్తున్న విధంగా ఏవైనా చిప్స్ ఒకటొకటి అతుక్కొని ఉంటే ఇలా విభజించుకోండి. చూసారండి, ఆయిల్లో ఇలా కొద్దిసేపు చిప్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా మంచిగా క్రిస్పీగా తయారవుతాయండి. ఇక ఫైనల్గా చిప్స్ అనేటివి ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యి క్రిస్పీగా తయారైన తర్వాత వీటన్నిటిని ఒక పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఏమైనా నూనె ఉన్నా కూడా పేపర్ అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది.
ఇక మిగతా చిప్స్ని కూడా అలాగే స్లైసెస్ లాగా కట్ చేసి నూనెలో వేసుకోవాలి. ఇంకొక విషయం అండి, ఈ పొటాటో చిప్స్ని ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు నూనె ఎక్కువగా అబ్జార్బ్ చేసుకుంటుంది, పొటాటో చిప్స్ నూనె ఎక్కువగా లాగేస్తున్నాయి అని టెన్షన్ పడద్దండి. ఎందుకంటే మనం ఇక్కడ పొట్టు ఉర్లగడ్డలు వాడుతున్నాం కాబట్టి ఈ పొట్టు ఉర్లగడ్డలు అనేటివి నూనెను ఎక్కువగా అబ్జార్బ్ చేసుకోవన్నమాట. జస్ట్ కొద్దిసేపు మాత్రమే ఈ చిప్స్కి నూనె అంటుకొని ఉంటుందండి. ఎందుకంటే మనకు నూనెలో నుంచి తీసిన వెంటనే అలా వేడి మీద ఉన్నప్పుడు కొద్దిగా నూనె అంటుకునే ఉంటుంది. కానీ చిప్స్ అనేటివి చల్లారిన తర్వాత మనం బేకరీలో కొనుక్కున్న చిప్స్ లాగానే ఉంటాయన్నమాట. ఇక మేమైతే ఇక్కడ చిప్స్ ప్రిపేర్ చేసేది అయిపోయిందండి. ఉర్లగడ్డ చిప్స్ ప్రిపేర్ చేయడానికి 5 ఉర్లగడ్డలను అయితే తీసుకున్నాం కదా. మొత్తం ఉర్లగడ్డ స్లైసెస్ అన్నింటినీ మంచిగా ఫ్రై చేసి ఒక పేపర్లోకి అయితే తీసుకున్నాం అనమాట. ఇక ఇప్పుడు చిప్స్ బాగా వేడి మీద ఉన్నప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని ఇక్కడ మా అమ్మ చూపిస్తున్న విధంగా అంత బాగా మిక్స్ చేసుకోండి. చేత్తో కలుపుకోకండి, ఎందుకంటే ఉప్పు కారం అనేది మన చేతులకే అవుతుందన్నమాట. సో ఇక్కడ మా అమ్మ చూపిస్తున్న విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక రౌండ్ అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఉప్పు కారం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక అంతేనండి, చిప్స్ అన్నిటికీ ఉప్పు కారం బాగా అంటుకుంటే మనకి ఉర్లగడ్డ చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదండి చిప్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా బాగా క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇక మనం బేకరీకి వెళ్ళాల్సిన అవసరం ఉండదండి, ఇంట్లోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.